మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శ్రీ శిరసాం నమామి. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో వెలిసినటువంటి ఈ యొక్క రణమండల ఆంజనేయ స్వామి కొండపైన మనం ఉన్నాము. శ్రావణ మాసం మూడవ శనివారం అయినటువంటి జాతర ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క ఆలయ విశిష్టత గురించి మనకు వివరించడానికి ఆలయ పురోహితుడు ఆలయ అర్చకులు ఆనంద్ స్వామి మనతో ఉన్నారు. స్వామి చెప్పండి, ఈ యొక్క ఆలయ విశిష్టత, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారి విగ్రహం నెలకొల్పినారు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది శ్రీ యాదవగిరి రణమండల ఆంజనేయ స్వామి క్షేత్రం. ఇది చాలా ప్రసిద్ధమైనది. ఈ ఆంజనేయ స్వామిని ఎవరు ప్రతి ఈ ఆంజనేయ స్వామిని ఎవరు ప్రతిష్ఠ చేయలేదు. తానై ఒక కొండకి వెలిసింది. కృష్ణదేవ కాలంలో యాదవగిరి అని యాదవులు, ఇది యాదవగిరి క్షేత్రము. ఇక్కడ యాదవులు రాజులు పరిపాలిస్తున్నారు. యుద్ధానికి పోయేటప్పుడు ఇక్కడ పూజ చేసుకుని యుద్ధానికి పోతే వాళ్ళకి జయం కలిగి జయం కలుగుతుంది కనుక దీని పేరు రణమండల ఆంజనేయ స్వామి అని పేరు వచ్చింది. ఇప్పుడు ఎవరు మండల దీక్ష అంటే నలభై ఒక్క రోజు సేవ చేస్తారో వాళ్ళు కో కోరిన కోరికలు నెరవేరుతుంది కనుక ప్రతి ఒక్క భక్తులు తమ కోరికలు తీసుకునే దానికి ప్రతిరోజు కానీ, నలభై ఒక్క రోజులు కానీ, పదకొండు రోజులు కానీ, ఇరవై ఒక్క రోజులు కానీ, ముప్పై ఒక్క రోజు కానీ మాల వేసుకొని దీక్ష తీసుకొని సేవ చేస్తున్నారు. కొంతమంది భక్తులు కొన్ని ఏండ్ల నుంచి దీక్ష చేస్తున్నారు కనుక వాళ్ళ కోరికలు నెరవేరినది మాకు వచ్చి చెప్పినారు. కొంతమంది సంతానం లేని వాళ్ళకి సంతానం జరిగింది, కొంతమంది ఉద్యోగం వచ్చింది, కొంతమంది వ్యాపార అభివృద్ధి వచ్చింది. చా చాలా మందికి వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరుతుంది. దీని రణమండల ఆంజనేయ స్వామి సేవ చేసినందుకు వాళ్ళ కోరికను నెరవేరు కనుక ప్రతి ఒక్క భక్తులు ప్రతిరోజు నలభై ఒక్క రోజు కానీ శ్రావణ మాసము విశేషంగా వచ్చి సేవ చేస్తున్నారు. మరియు ప్రతిరోజు అభిషేకము, తర్వాత పల్లకి సేవ, ప్రసాదము, నిత్య నిత్య ప్రసాదము జరుగుతున్నది. ఈ ఈ ఆంజనేయ స్వామిలో మూడు అవతారాలు ఉంది. హనుమ, భీమ, మధ్వాచార్యులు. హనుమ హనుమ భీమ హనుమాచార్యులు, ఆంజనేయ స్వామి ఒకడు, భీమ భీమసేనుడు ఒకడు, ఆమె మధ్వాచార్యులు, మూడు అవతారాలు. ఇప్పుడు మామూలు మనకు కనబడేది ఆంజనేయ స్వామి. మరి ఒకటి భీమావతారంలో సౌగంధికా పుష్పం ఉన్నది కనుక భీమావతారము. మధ్వాచార్యులు షాటి కట్టుకుని ఉన్నారు కనుక మధ్వాచార్యులు. ఈ విగ్రహం మాత్రము మూడు అవతారాలు కనిపిస్తున్నది. తర్వాత ఈ నలభై ఒక్క రోజులు తర్వాత ప్రతిరోజు పల్లకి సేవ, మూడవ అవతారం మూడవ శనివారము పల్లెకోత్సవం జరుగుతుంది. కత్తెరేణని చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ సేవ చేస్తున్నారు. నాలుగో శనివారము గుడి తరపున ఆంజనేయ స్వామి రథోత్సవము, పల్లకి సేవ, అభిషేకము, రథోత్సవము కింద జరుగుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరము నేను నలభై ఏళ్ళ నుంచి వచ్చుతున్నాను. నలభై ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమం జరుగుతున్నది. కార్తీక మాసంలో మరి యొక్క విశేషము దీపోత్సవం జరుగుతుంది. ఆ దీపం కూడా ఆ కింది మెట్టల నుంచి ఇరువైపులా దీపం అంటించి కార్తీక పూర్ణిమ రోజు అదొక విశేషం జరుగుతుంది. ఈ మండల దీక్ష, ఆఖరి మండల దీక్ష మహాపూజ నలభై ఒక్క రోజుల తర్వాత ఈ దీక్ష తీసుకున్న వాళ్ళు దీక్ష విరమణ చేస్తున్నారు. ఆ రోజు విశేషంగా ప్రతి ఒక్క భక్తులతో ఆంజనేయ స్వామికి పాలాభిషేకం చేసి తర్వాత అభిషేకము, అలంకారము, అష్టోత్తరము, భజనలు చేస్తూ విశేషంగా సేవ చేస్తున్నారు. తర్వాత ప్రతి ఒక్కరు భక్తులు అన్నదానం అన్నము సేవించి అన్నదానం తీసుకుని సంతోషంగా వెళ్తున్నారు.
అయితే ఈ ఆలయం ఇంతవరకు కూడా ఆలయం నిర్మాణం అయితే చేపట్టలేదు, పైన గోపురం వరకు మాత్రం కూడా ఎక్కడ కూడా జరగలేదు. దీనికి కారణం ఏంటి? ఇంత ఘనంగా జరుగుతున్న ఉత్సవాలకు ఆంజనేయ స్వామికి మందిరం లేకపోవడానికి గల కారణం ఏంటి?
ఈ మందిరం లేకుండా కనుక ఇది ప్రతిష్ఠ చేసిన విగ్రహం కనుక కనుక స్వయంగా వెలువించినది. దీనిని ఒక్క రోజులోనే గర్భగుడి కట్టవాలని పురాతనమైన మా ముత్తాతల వాళ్ళకి స్వప్నంలో వచ్చింది. దా కనుక కట్టలేదు. కొంతమంది ఏ అదేమీ నిర్లక్ష్యంగానే కట్టినారు, పడిపోయింది. వాళ్ళ
అయితే గతంలో నిర్మించారా స్వామి?
నిర్మించినారు, అది పడిపోయింది. వాళ్ళ ఇల్లు కూడా నాశనమైంది. కనుక మనము నిర్లక్ష్యం చేయకుండా పాటించి విశేషంగా సేవ చేసుకుంటున్నాము.
ఈ రణమండల ఆంజనేయ స్వామి క్షేత్రంలో కొండపైన ఎన్నో రకాల ఇంకా ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయంటారు కదా స్వామి, ఆ దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఈ చుట్టుపక్కల ఆంజనేయ స్వామి, ఈ కొండలో ఈ ఒక్క ఆంజనేయ స్వామి ఒకటే ఉద్భవించింది. మిగతావన్నీ నూట ఎనిమిది ఆంజనేయ స్వాములు ఉంది చుట్టుపక్కల కొండలో. ఈ యాదగిరి క్షేత్రము నూట ఎనిమిది ఆంజనేయ స్వామి వ్యాసరాయలు అంటే రాఘవేంద్ర స్వామి రెండో అవతారము ప్రతిష్ఠ ప్రతిష్ఠ చేసినారు. ఈ చుట్టుపక్కల ఈ పాంటిగల కాడ ఉన్న ఆంజనేయ స్వామి కూడా వ్యాసరాయ ప్రతిష్ఠ చేసింది. మన చుట్టుపక్కల కనబడిన ఆంజనేయ స్వామిని వ్యాసరాయ ప్రతిష్ఠ చేసింది. కనుక చాలా విశేషం ఉంది ఇక్కడ,
అయితే ఇప్పటికీ నూట ఎనిమిది ఆంజనేయ స్వామి విగ్రహాలు ఇక్కడ కొండపైన వెలిసాయంటున్నారు. అందులో పూజకు నోచుకొని ఆలయాలు ఉన్నాయా?
చాలా ఉంది. ఇవాళ ఎదురుగా కనబడేవన్నీ ఆంజనేయ స్వాములే. మనం అడగడుగున ఆంజనేయ స్వాములు ఉన్నారు. కొన్ని చోట్ల పూల పూజ జరుగుతుంది, కొన్ని చోట్ల జరగటం లేదు. ఈ ఈ ఆంజనేయ ఒకప్పుడు రాజులు తురుష్కులు అంటే ఆక్రమించిన వచ్చినప్పుడు ఈ కో ఆంజనేయ స్వామి కోతుల రూపంలో వాళ్ళని తరిమి కొట్టినారు. ఇప్పటికీ వాళ్ళు ఎవరు పైన ఎక్కటం వాళ్ళకి భయముతో వాళ్ళకి స్వప్నంలో కానీ కనబడి వాళ్ళకి నాశనం చేస్తున్నారు.
అయితే స్వామి, ఈ ఆలయం పక్కన చుట్టుపక్కల ఉన్నటువంటి ఉపాలయాలు ఎన్ని ఉన్నాయి? ఆ ఉపాలయాల్లో ఎటువంటి విగ్రహ అంటే గుళ్ళు ఎన్ని ఉన్నాయి మొత్తం చెప్పండి.
ఈ ఇక్కడ ప్రతిష్ఠ తర్వాత ప్రతిష్ఠ చేసింది రాములవారము, శివాలయం. ఫస్ట్ శివాలయం ప్రతిష్ఠ చేసినారు, తర్వాత రామాలయం ప్రతిష్ఠ చేసినారు, తర్వాత అయ్యస్వామి ప్రతిష్ఠ చేసినారు. ఇక్కడ అంబాభవాని మాత్రం స్వయంభూ వెలిసింది. ఇక్కడ అంబాభవాని, ఈ శక్తి గుడి అంబాభవాని ఉంది కదా, ఆ అమ్మవారి ఇక్కడ ఉంది, ఈ ఎదురు కనబడేది.
ఎన్ని ఆలయాలు ఉన్నాయి, ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో రణమండల ఆంజనేయ స్వామి యొక్క విశిష్టత అంటే ఆ వేరే ఆలయాలకు మనం కంపేర్ చేస్తే ఈ యొక్క ఆలయ ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క మహిమలు ఎటువంటివి, వీటికి ప్రజలు భక్తులకు మీరు ఏం చెబుతారు?
ఈ ఇక్కడ విశేషంగా రమణ ఆంజనేయ స్వామి సేవ చేస్తున్నారు. వాళ్ళ భక్తుల కోరిక కొన్నప్పుడు కొంతమంది వచ్చినారు. నాకు సంతానం లేని అన్నప్పుడు ప పదహైదు ఏండ్లు పద్దెనిమిది ఏండ్లు వివాహమైనా కూడా సంతానం కలగలేదు. ఇక్కడ సేవ చేసుకున్నాక వాళ్ళకి సంతానము అంటే ఇద్దరు స్వయ ద్వయం అంటే ఇద్దరు పిల్లలు పుట్టినారు. కొంతమంది వివాహం కాలేని వివాహం అయింది, కొంతమంది ఉద్యోగం లేదు. ఒక్కతూరు వచ్చి కొంతమంది మెట్ల నుంచి మోకాల మెట్లతో వచ్చినారు, కొంతమంది దీపం వచ్చి అంటించుకుంటూ వచ్చినారు. ఆ కోరిక మీద వాళ్ళకి అనుకున్న పనులు అయింది. కొంతమంది సంతానం లేదు, సంతానం, కొంతమంది వ్యాపారము నష్టం వచ్చినప్పుడు నష్టము జరగకుండా వ్యాపారం అభివృద్ధి జరిగింది. ఇది.
అయితే జై శ్రీరామ్. ఈ యొక్క రణమండల ఆంజనేయ స్వామి కోరిన కోరికలు తీర్చే ఆ ఈ యొక్క స్వామిని కొలిస్తే ప్రతి ఒక్కరికి కూడా ఈతి బాధలు తొలగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అలాగే వ్యాపార అభివృద్ధి దినదిన అభివృద్ధిగా స్వామివారు ఈ యొక్క భక్తులకు వరాన్ని ప్రసాదించు సంతానము లేమి వారికి కూడా సంతానము కలిగినట్టు ఈ యొక్క ఆలయ అర్చకులైతే తెలియజేశారు. ఈ యొక్క ఆలయం ఎంతో మహిమాన్వితమైన ఆలయం. స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ రణమండల ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే సకల పాపాలు ఈతి బాధలు అన్నీ తొలగిపోతాయని చెప్పేసి మనకు ఆలయ అర్చకులు ఆనంద్ స్వామి తెలియజేశారు. జై శ్రీరామ్.
ఈ దేవాలయం వచ్చేసి సంతాన ఆంజనేయ స్వామి దేవాలయము. ఇది ఐదు వేల సంవత్సరాల క్రితం నుంచి ఉంది. మన రణమండల ఆంజనేయ స్వామి స్థా ఎప్పుడైతే ప్రతి అది ఉద్భవించిందో అప్పుడు ఇక్కడ కూడా మునీశ్వరులు ప్రతిష్టాపన చేసినారు. ఈయన రణ సంతాన ఆంజనేయ స్వామి దేవాలయం. ఇక్కడ ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళకి సంతానం కలుగుతుంది. నా నా వల్ల మా బంధువులు కూడా ఇద్దరు ముగ్గురికి సంతానం అయ్యింది. వాళ్ళతో నుంచి దేవాలయం అభివృద్ధి కూడా చెందింది. నేను ఇక్కడ పదిహేను నుంచి దేవాలయం అర్చకునిగా సేవకునిగా సేవ చేస్తూ ఉన్నాను. నా తరపు నుంచి ముందు చాలా మందికి కూడా పిల్లలు అయినాయి. అందుకోసమే సంతాన ఆంజనేయ స్వామి దేవాలయం అని అప్పట్లో పేరు పెట్టేసినారు. ఇప్పుడు కూడా అదే జరుగుతూనే ఉంది. మా పేరు బి శివప్రసాద్. నేను ఇక్కడ పది పన్నెండేళ్ళ నుంచి అర్చకునిగా సేవ చేస్తూ వస్తున్నాను.